హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం లాభ నష్టాల టాపిక్ నుంచి twenty seventh and twenty eight example చూసుకుందాం. ముందుగా ఫ్రెండ్స్, మా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ నుంచి Rs Aggarwal నుంచి మ్యాథ్స్ క్లాసెస్ ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా జనరల్ స్టడీ క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. ఇంకా కరెంట్ అఫైర్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఏపీ సైడ్ కానీ ఇంకా తెలంగాణ వాళ్ళ సైడ్ కానీ, అంటే యూపీఎస్సి, టీఎస్పిఎస్సి జాబ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది మా classes. Okay friends, twenty seventh example చూసుకుందాం. ప్రకటన ధరకు ముప్పై ఆరు పెన్స్ను మొత్తానికి ఒక చిల్లర వర్తకుడు నలభై పెన్స్ కొన్నాడు. అతడు వన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి ఈ పెన్స్ను అమ్మినట్లయితే అతనికి లాభ శాతం ఎంత? అతను ఏం చేశాడంటే ప్రకటన ధరకు ముప్పై ఆరు పెన్స్ మొత్తానికి ఒక చిల్లర వర్తకుడు నలభై పెన్స్ని కొన్నాడు. అంటే ప్రకటన ధర ఎంత? ముప్పై ఆరు. అతను కొన్నదెంత? నలభై పెన్స్ కొన్నాడు. అంటే అతనికి ఎంత లాభం వచ్చింది? ఫోర్ రూపీ ఫోర్ పెన్స్ అనేది లాభం వచ్చింది. అతడు వన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇచ్చి ఈ పెన్స్ని అమ్మినట్లయితే అతనికి లాభ శాతం ఎంత అనేసి అడుగుతున్నారు. అప్పుడు మనం ఏం చేయాలి అంటే ప్రతి పెన్ను ప్రకటన ధర ఒక రూపాయి అనుకుందాం. ప్రతి పెన్ను ప్రకటన ధర ప్రకటన ధర ఒక రూపాయి అనుకుందాం. ప్రతి పెన్ను ప్రకటన ద్వారా ఒక రూపాయి అనుకుందాం. నలభై పెన్నుల సిపి ఈజ్వల్ ఎంత? Thirty six thirty six rupees. S P of forty pens equal to ఏమవుతుంది అంటే నలభై పెన్నుల అమ్మిన వేల ఏమవుతుంది? ఇక్కడ వన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇచ్చాడు కాబట్టి ninety nine percentage of Ninety nine percentage of forty. ఇప్పుడు మనం చేసినట్లయితే ninety nine by hundred into forty. ఇప్పుడు దీనికి దీనికి క్యాన్సిల్ అవుతుంది. రెండు అవుతుంది దీంట్లో రెండు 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 నాలుగు, ఐదు రెండు పది, తొమ్మిది రెండు పద్దెనిమిది, తొమ్మిది రెండు పద్దెనిమిది. One ninety eight by five. One ninety eight by five అంటే వాల్యూ ఎంత వస్తుంది? ఐదు మూడుల పదిహేను, ఐదు తొమ్మిదిల నలభై ఐదు పాయింట్ ఆరు ఐదుల ముప్పై, thirty nine point six zero వస్తుంది value. Thirty nine point six zero thirty nine point six zero వస్తుంది. ఇదేంటది thirty nine point six zero అనేది ఇక్కడ ఎస్పీ వాల్యూ. ఇప్పుడు మనకి అతనికి లాభ శాతం ఎంత అనేసి అన్నాడు కాబట్టి ఇప్పుడు ఎస్పీలో నుంచి సిపిని తీసేయాలి, అమ్మిన వేలలో నుంచి కొన్న వేలని తీసేద్దాం. ఇక్కడ అమ్మిన వేల ఎంత? అమ్మిన వేల వచ్చేసి సిపి ఈజ్వల్ ఎంత? Thirty six. కొన్న వేల ఎస్పీ ఈజ్వల్ ఎంత? Thirty nine point six zero. ఇప్పుడు ఈ వాల్యూ ఎక్కువ కాబట్టి, అమ్మిన వేల ఎక్కువ కాబట్టి మనం సిపిని తీసేసినట్లయితే థర్టీ సిక్స్ తీసేసినట్లయితే వాల్యూ ఎంత వస్తుంది? Three point six zero. ఇదేంటది? లాభం. త్రీ పాయింట్ సిక్స్ జీరో అనేది లాభం. ఇక్కడ మళ్ళీ ఏమడుగుతున్నాడు? లాభ శాతం. లాభ శాతం అడుగుతున్నాడు. లాభ శాతం is equal లాభము బై లాభం ఎంత? Three point six zero by కొన్న వేల ఎంత? Thirty six into hundred. అప్పుడు మనకి ఎంత వస్తుంది? ఎంత వస్తుంది? Ten ten percentage. లాభ శాతం వచ్చేసి టెన్ పర్సెంటేజ్ వస్తుంది. అంటే థర్టీ సిక్స్ బై ఈ పాయింట్ తీసేసి కింద హండ్రెడ్ టెన్ రాసుకుందాం, into thirty six into hundred. ఇప్పుడు ఈ థర్టీ సిక్స్కి ఈ థర్టీ సిక్స్ క్యాన్సిల్ అవుతుంది, ఇది ఈ జీరోకి ఈ జీరో క్యాన్సిల్ అవుతుంది. వాల్యూ ఎంత వచ్చింది? Ten percentage. Value ఎంత వచ్చింది? Ten percentage. ఇప్పుడు ట్వంటీ ఎయిత్ ఎగ్జాంపుల్ చూసుకుందాం. ఒక వస్తువు అమ్మకంలో ఐదు శాతం డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత కూడా ముప్పై మూడు శాతం లాభం రావాలంటే సిపిపై ఎంత శాతం అధికంగా ఆ వస్తువు అమ్మవలే? ఇక్కడ ఐదు శాతం డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత కూడా ముప్పై మూడు శాతం లాభం రావాలంటే సిపిపై ఎంత శాతం అధికంగా ఆ వస్తువు అమ్మవలే?
ఇక్కడ ఐదు శాతం డిస్కౌంట్ ఇస్తున్నాడు కాబట్టి ఎంత అమ్ముతాడు? Ninety five. Ninety ఫైవ్కి ఇక్కడ ఎంత శాతం లాభం రావాలనుకుంటున్నాడు? థర్టీ త్రీ పర్సెంటేజ్ కాబట్టి వన్ థర్టీ త్రీ అయితే ఇక్కడ సిపిపై ఎంత శాతం అధికంగా ఆ వస్తువు అమ్మవాలి అమ్మవలెను అంటున్నాడు కాబట్టి సిపి అంటే వాల్యూ ఎంత తీసుకోవాలి? హండ్రెడ్. సిపిని ఎప్పుడు హండ్రెడ్తో చూపిస్తాం. హండ్రెడ్కి ఎంత? అప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేసినట్లయితే hundred into one thirty three by ninety five. ఇప్పుడు ఐదు ఐదు దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? దీంట్లో రెండు ఐదు పది సున్నా, దీంట్లో ఒక ఐదు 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 తొమ్మిదిల నలభై ఐదు, ఐదు తొమ్మిదిల నలభై ఐదు. ఇప్పుడు పంతొమ్మిది ఐదు దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? ఏడు సార్లు పోతుంది. అప్పుడు మనకి వాల్యూ ఎంత వస్తుంది? Seven into twenty one forty. Seven into twenty అంటే వన్ ఫార్టీ. అంటే సిపిపై ఎంత శాతం అధికంగా అమ్మాలి అంటే ప్రకటన వేళ ప్రకటన వేళ ఫార్టీ పర్సెంటేజ్ ఎబో సిపి. ఎంత? Forty percentage, one forty percentage, one forty percentage. ఇక్కడ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్, ఇక్కడ వన్ థర్టీ త్రీ పర్సెంటేజ్, ఇక్కడ హండ్రెడ్ పర్సెంటేజ్. ప్రకటన వేళ ఎంత? ఫార్టీ పర్సెంటేజ్ ఎబో సిపి అమ్మాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మా ఛానల్ నుంచి Rs Aggarwal నుంచి మ్యాథ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. జనరల్ స్టడీ క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. ఇంకా కరెంట్ అఫైర్ క్లాసెస్ కూడా చెప్పడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.